ప్రెస్ క్లబ్ నల్గొండ ఆధ్వర్యంలో కార్తీక వన భోజనాలు. క్షణం తీరిక లేకుండా నిత్యం ఉరుకుల పరుగుల జీవితంలో గడిపే జర్నలిస్టులు అంతా ఒకచోట చేరి సందడి చేశారు. 2-3 గంటలు తమ పనులన్నీ పక్కకు పెట్టి ఒక్కటిగా జతకట్టారు. మేమంతా ఒక్కటే అంటూ ఐక్యతను చాటారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ సందడిగా గడిపారు. కార్తీక మాసం పురస్కరించుకొని నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని రామ్నగర్ పార్క్లో నల్గొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేశారు. ఒక కుటుంబ సభ్యుల్లా అందరూ ఒకచోట చేరి భోజనాలు చేశారు. అంతకుముందు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడలు నిర్వహించారు. అనంతరం గెలుపొందిన టీంలకి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు చంద్రశేఖర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు కృష్ణారెడ్డి, గౌరవ సలహాదారులు డి సత్యనారాయణ, ఎం యాదగిరి, వెంకటేశ్వర్లు, సోమ చంద్రశేఖర్, ఉపాధ్యక్షులు ఖట్టా సుధాకర్, విజయభాస్కర్, యాదయ్య, మదనాచారి, కార్యదర్శులు జూలకంటి అశోక్ రెడ్డి, వరకాంతం కిరణ్ రెడ్డి, ఉయ్యాల లింగయ్య, సంయుక్త కార్యదర్శులు నేతి ఉపేందర్, బజరంగ్ ప్రసాద్, రవీందర్, సయ్యద్, పి రామకృష్ణ, కార్యవర్గ సభ్యులు జె కృష్ణ, సత్యనారాయణ, కనకయ్య, ప్రేమ్ కుమార్, అశోక్ కుమార్, బి జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.